రేవంత్ రెడ్డి ఇక అంతే కూర్చోవాల్సింది ఆయన్నే. ఇంకా ఇదే పరిపాలన చేయాలి, ముందు పోలేడు. ఏముంది అక్కడ పోదానికి? ఇంకా
కొత్తది ఏమైనా తెలుస్తుందా?
కొత్త అయిపోయి ఉన్నాయా మంచి?
అక్కడ సెంటర్లోకి వస్తే కొంతవరకు నడుస్తుంది, కానీ అది గెలవకపోతే మాత్రం పోయింది.
ఇప్పుడు కొత్త కూరగాయలు ఏది పడింది, ఆ కూరగాయలకి ఆ ఎద్దు ఏంది, ఎర్రగడ్డ ఏంది, ఆదేంది, కోటరు అవన్నీ చదువుకోవద్దా?
ఇక కానీ మూడు అన్ని చదువుకోవాలంటావా?
వాడు కేంద్రంలో వాళ్ళ పార్టీ గెలిస్తే కొంతవరకు సాల్వ్ అవుతాయి, అది గెలవకపోతే మాత్రం ఏం ముడుతున్నది
అక్కడ కేంద్రంలో వాళ్ళ పార్టీ కన్నా ఇక్కడ మన పార్టీ ఎక్కువ అయింది అనుకోవటం, వాళ్ళ పార్టీ వాళ్ళే తక్కువ.
ఆడా.
ఈడ కూడా ప్రతి ఒక్క మానవుడు ఎవరిని పార్టీ వాడు చెప్పుకుంటున్నాడు అంతే.
అంతే మరి ఉందా చెప్పుకుంటే ఇప్పుడు కాదే ఇప్పుడు నీకెట్టు చెప్పు, నాకెట్టు చెప్పు, నువ్వు అంతే ఎవరు
అంతేగాని కేంద్రంలో ఎట్లా లేదు.
నీ అమ్మని అరే లైవ్ లో అది వీడి తిట్టా వీడు వాడు మన ఉన్నది విషయం చెప్తానికి ఒకటే మనమే పోటీలో పడుతాం, కానీ వాడు వాళ్ళే తొక్కుతా నార తీస్తా లేపుతా అంటున్నాడు రేవంత్ రెడ్డి గారు.
చెప్పుకునే చెప్పుకుంటు నారా తీస్తాను
బట్టలు తీసి కొడతా అసలే పదవులు కూడా చేస్తాడంట. మన వాడు అనమంటాడు వాడు ఒక పదవులు ఉన్నోడు,
వాళ్ళే అనుకుంటుంటారు.
ఆడ పిచ్చి పిచ్చిగా మొత్తుకుంటుంది.
మాకు ఇవేమో జరిగేటి చెప్తారు అంతే.
అదేలే కానీ వాడు ఒక పదవులు ఉన్నోడు ఉన్న నష్టాన్ని దాన్ని సరి చేస్తా నేను, కేసీఆర్ డబ్బులు నువ్వు దెంగిండు అది చెప్పినా ఒక అదం ఉంటుంది.
అరే మేము మీరే ఇదైతే తప్పు లేదు కాదని
ఏ అసలే పెట్టుకుంటే పక్కకే దొరుకుతా నేను, అసలు ఆర్మాలు కూడా చేస్తారంటాడు. ఏం చేస్తారు ఆర్మాలు కూడా? మన లైవ్ కేటీఆర్
చంద్రబాబు
ఇది కాదు కేసీఆర్ 2 గంటలు మాట్లాడాడు. నా తప్పుంటే ఆయన చెప్పిన మొత్తం చెప్పుకొస్తా, మొత్తం తీసేవాడు రేవంత్ రెడ్డి నువ్వు చేసిన పరిపాలన మొత్తం అన్ని చెప్పిండు, అన్ని ఉన్నావు ప్రజలు ఏమంటున్నా ఆయన కూడా. అది నేను ఏం తీసేస్తాడల్లా ఒక మేడిగడ్డ ప్రాజెక్ట్ ఒకటే ఒకటి డిస్టర్బెన్స్ అయింది, అది ఒకటే చేతు శ్రీరాయని తీసేవారంటే శ్రీరాయని తీసేసి మనం చేస్తారు ఆయన.
ఆయన అనలేదా? రైతు
కష్టమవుతుంది.
అసలు వాడు చేసిన పనులు మొత్తం తీసుకొచ్చిండు. నేను అది ముట్టుకోరు, కేసీఆర్ అసలే అడ్రస్ ఎప్పుడు చేస్తా అంటున్నాను, నన్ను ఏం చేస్తారు ఆయన? నేను చేసింది చాలా ఉన్నాయి, నేను చెప్తే మీరు లిస్ట్ చెప్తే మీరు వినండి, మీరు అందరూ అయితే ప్రజలు మీరు వినాలే అని అంటున్నా ఆయన. మన టీవీలో 2 గంటలు నేను వాడు బాధలన్నీ వాడు చెప్పిండు. ఈడేముంది ఏ నారదిత్తా ఆడు అసలే అక్కడ పాలమూరు ఏడ పుట్టేసినాడే. అదే భాష మొత్తం,
ఏడెప్పుడు దేవుదాడు మాట్లాడేది మంచిగా ఉండాలి కదా.
భాష ఏం భాష వాడిది. మనిషిని ఇతరులు ఎట్లా గౌరవిస్తుడు, వాడు ఎట్లా మాట్లాడుతున్న విధానం తెలుసుకోవాలి.
ఏ అట్లా ఉండదు.
కానీ ప్రతి
ఎవరికప్పుడు
ముఖ్యమంత్రి అట్లా మాట్లాడకూడదు.
దానికి మన గొర్రెలు కాసే గొర్రెలు మాట్లాడితే ఏమో సాత్వం అది.
కరెక్ట్ కాదు.
నిమ్మలకు చెప్పుకోవాలి. పైన అధికారం ఉంది వాడికి అమ్మాయి నిమ్మలకు చెప్పుకోవాలి.
గెలిచినా గెలలేదంటే గెలిచినా పర్లే. ఇప్పుడు దీని మీద నిందేయాలంటే ఏంది, కేసీఆర్ ఇది డూప్లికేట్ వ్యవహారం చేసిండు, దీన్ని తీర్చిదిద్దుతా, మీకు నీళ్ళు పంపిస్తా అదే ప్రశ్న రావాలి నీకు. అసలే అభివృద్ధి వస్తుంది, దాన్ని వాడి చేసిన పనులన్నీ ఏదో
రైతు గురించి ఏం లేదు
సమస్యలన్నీ గాలికి వదిలేసి పాత అన్ని
తీస్తాడు.
అసలు. రైతు గురించి మాట్లాడేది ఏం లేదు అలా.
ఇప్పుడు 3-4 ఏళ్ళ అదే కూర వచ్చింది, చేసింది లేదు, అది పోయింది.
ఇప్పుడు అలా కొట్లాడితే కానీ
అదే 100 రోజులు అన్ని చేస్తున్నాడు కదా, దాన్ని డైవర్ట్ చేయడానికి ఇవన్నీ.
ఆయన
ఏది రైతు రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ లేనే లేదు.
బస్సు ఒకటి కరెంట్ ఒకటి గ్యాస్ ఒకటి.
ఇప్పుడు కొంత ఇది చేసుకొస్తానని అది కూడా
ఇంకేంటి?
ఇప్పుడు మనకు వడ్లకు ఇస్తాను
అదేనా కానీ కాదు,
ఆ వడ్లకు బోనస్ 500
బోనస్ ఇస్తాను
ఇప్పుడు అట్ట కాదు నేను
ఇస్తున్నాడు కదా.
కదా, అది లేనే లేదు ఇప్పుడు.
చెప్పేది. అసలు టీఆర్ఎస్ గెలవడం వల్లే దేశంలో అవగాహన వచ్చింది. పార్టీ అంటే ఏంది, ఎవడేం పని చేస్తాడు అనే విధానం నేర్చుకున్నారు.
మరే
అంతకుముందు 50 ఏళ్ళు పరిపాలించినప్పుడు అసలు దొడ్డే దున్నపోతున్న దొడ్డ కట్టేవారు. మరి తెలియదు తెలియదు. అది లోకల్లో ఉన్న వాళ్ళకి అసలు రాజకీయం అంటే ఏం తెలియదు. ఇప్పుడు నిన్న గెలిచిందా వాడు కాంగ్రెస్ వాడు గెలితే కొట్టుకుంటారు. ఎందుకు కొట్టుకోవాలి? నేను ఒక 10 సంవత్సరాలు పరిపాలించినా నన్ను ఏమనుకుంటా నువ్వు చెయ్యి, నువ్వు చేసి దాని మీద ఏమైనా ఆబ్జెక్షన్ ఉంటే నీ వెనకంగా అంటుంటే దానికి సమాధానం చెప్పాలి. అసలే అంటే కాడికి వస్తే ఎట్ట కొట్టుకుంటారు?
అనేది ఆడపిల్ల కూటిస్తాడు, కూట్లేవు. కొంతమంది ముసలి వాళ్ళకి నెలకు 1200 600 ఇస్తాడు.
ఆయన కుండ నిండా నీళ్ళు అనుకుంటాడు, కుండ పెంచి చూసుకోలేదట, గెలిచినాక చూసుకుంటాడు కుండ పెంచి పడదు.
సరే ఇస్తాడు, ముందు ముందు ఇస్తాడు కానీ
అంతముందు కదా
బోనస్ వస్తుందా? అవే వరకు బోనస్ ఇస్తాను, ఇస్తుందా 500?
యాడిస్తుండు?
ఆడి ఏది లేదు,
చూడాలి.
ఏది లేదు. కరెంట్ ఒకటి, బస్ ఫ్రీ ఒకటి ఇచ్చింది, ఏమి లేదు.
గ్యాస్ సిలిండర్ 5 ఇచ్చినదా 500.
గ్యాస్ సిలిండర్ వస్తుంది 500 రాలే అంట.
గ్యాస్ సిలిండర్ అది అమలాడైందే.
1000 రూపాయలు పెట్టి కొన్నారంట మొన్ననే.
1000 రూపాయలు 950 కడితే మళ్ళా 500 బ్యాంకులో పడ్డా 500 చేసి మే
ఏ 1000 రూపాయలు పెట్టి కొనాల్సిందే. ఆయన అది అమలు చేసినారు, అది ఆయన అమలు చేయలేదు.
నేను పోయిన శుక్రవారం తీసుకున్నా, 46 రూపాయలే పడ్డాయి.
కడితే డబ్బులు
లేదా 100 రోజులలో కంప్లీట్ చేస్తాను చెప్తున్నారు.
లేదు, 100 రోజులు దాంట్లో అయితే ఆయన మరి మొన్ననే తీసుకున్నా నేను.
150 రోజులు అవుతుంది.
950 పెట్టి తీసుకుంటే 46 రూపాయలు 50 పైసలు పడ్డాయి బ్యాంకులో.
ఏం లేదా
46 రూపాయలు పడ్డా
46 రూపాయలు 90 పైసలు.
అంటే 500 మళ్ళీ.
మళ్ళీ ఆయన 500 తీసుకొని వచ్చిందన్న
అమలు చేయలేదు.
కరెక్ట్
ఏమో బర్త్డే చేస్తాం, సోనియమ్మ బర్త్డే చేస్తాడు
అవి రాదు.
ఆ బర్త్డే చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని.
ఏమంటే
లేదా ఆగస్ట్ 15 తారీఖు చేస్తాను 2 లక్షలు.
ఏం మరి
ఏది అది ఎన్ని నెలలు ఉంది?
3 నెలలే, 3 నెలలు.
4 నెలలు
మరి అదే మరి ఇప్పుడు 3 నెలలు అయిందా?
మరి ఇప్పుడు ప్రవాసిగా చేస్తాడు.
మళ్ళీ 3 నెలలు అది గెలిస్తేనే ఇస్తా అంటుండు. అది కూడా అది విన్నావా నువ్వు చెబుతారు?
అవును
అది గెలవలో నేనే ఇచ్చాను
అవును. 6 గంటలు కూడా అమలు చేయాలంటున్నాడు గెలవకు.
ఏడు. అదే నేనేది నీ అన్ని కావాలంటే మా ప్రభుత్వం రావాలి అని అంటుండు కేంద్రంలో.
కేంద్రంలో గెలవకపోతే 6 గంటలు కూడా మూసేస్తారంటున్నాడు కేంద్రంలో. లేకపోతే 6 కూడా మూసేస్తాడు.
6 మూసేస్తాడు, అవసరమైతే మమ్మల్ని కూడా అమ్ముతాడు
కాదు. కేసీఆర్ కేంద్ర ప్రభుత్వం చేసిండు చేయని పనులు. కేంద్ర ప్రభుత్వం అవసరం ఏంది? రాష్ట్రం చేయలేదా? వాడు చేయలేదా రాష్ట్రం?
వాడు. సరే ఇప్పుడు గతలు ఉన్నాయి, బోటలు ఉన్నాయి, మిట్టలు ఉన్నాయి, బోర్కులు ఉన్నాయి. 5 ఎకరాలు 10 ఎకరాలు రైతు బంధు అమలు చేసి ఏ పేరు మరి కేసీఆర్ అన్నప్పుడు అంత ఇచ్చాడు, బొంద కట్టలు కూడా ఇచ్చాడు. మరి ఆయన కాకుండా ఒక 5 ఎకరాలకు 10 ఎకరాలు పెట్టి మొత్తం దేశం అంతా పడైపోయారు. ఒకరికి వచ్చినట్టు ఒకరికి రాలేదట్టుంటే అది 2-3 ఎకరాలు ఉన్నాక 5 ఎకరాల లోపల
ఇది హామీలో ఎవరికి రాలేదు.
2 ఎకరాలు ఉన్న వాళ్ళకి వచ్చినాయి,
పడ్డాయి కొంతమందికి. అది కొంతమందికి పడే కొంతమంది పడలేయి.
5 ఎకరాలు కూడా అందరికి వాళ్ళే.
అది కూడా కొంతమందికి, అది కూడా కొంతమందికి.
5 ఎకరాల వరకు అందరికి వాళ్ళే.
రాలే 5 ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా.
వల్ల.
2 ఎకరాలు ఉన్న వాళ్ళకి వచ్చినాయండి.
ఏం లేదు, 3, 3.5 వచ్చినాయి.
ఇక అందుకే 3.5 2.5.
అంటే అలా కూడా కొంతమందికి వచ్చి కొంతమందికి రాలేదు.
కొంతమంది కొంతమంది రాలేదు.
కొంతమందికి వచ్చినాయి, కొంతమంది రాలేదు.